ఆరుగురు చనిపోవడం, అందులో వీళ్ళేం వృద్ధులు కూడా కాదు. అభిషేక్ రెడ్డి గారు వయసు ఎంత అండి? 30 సంవత్సరాలు. డ్రైవర్ ఆదినారాయణ ఏ విధంగా చనిపోయారో ఎవరికి తెలియదు. గంగిరెడ్డి గారు, భారతి గారి తండ్రి, 2-3 నెలలు ఆయన హాస్పిటల్లో ఉండి పాపం ఆయన పోయారు. ఏ విధంగా దస్తగిరి పైన 20 కోట్ల రూపాయలు ఇస్తామని ఒక డాక్టర్ని పంపించి జైల్లోకి అప్రూవర్గా మారిన దస్తగిరిని బెదిరించి క్రిటికల్ టైంలో, దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ట్రయల్కి వెళ్ళే సమయం ముందు కావాలని ఈ విధంగా విట్నెస్లందరినీ కూడా వీళ్ళు తొలగించుకుంటూ పోతున్నారు. నేను మరొకసారి చెప్తున్నాను, నిజాయితీగా రాజకీయాల్లో మీరు ఒక ప్రయాణం చేస్తే ప్రజలు మనకి తీర్పిస్తారు, ప్రజలు మనకు ఓట్లు వేస్తారు. ఎవరు అధికారంలో ఉండాలి, ఎవరు ప్రతిపక్షాల్లో ఉండాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు. కానీ ఎవరు కూడా మిమ్మల్ని వ్యతిరేకించకూడదు. వ్యతిరేకించిన వాళ్ళని కుటుంబ సభ్యులతో సహా మేము బతకనివ్వమంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో చూడండి. ఇది ప్రజాస్వామ్యవాదులు ఏ విధంగా హత్య జరిగిందో ప్రజాస్వామ్యంలో, దాని గురించి మీరు అందరూ కూడా ఒక ఆలోచన తీసుకురావాలి, చర్చ జరగాలి దీని గురించి. ఎంతో ఆందోళనతో నేను చెప్తున్నాను. గతంలో అనేక సందర్భాల్లో ఒక మీటింగ్ జరుపుకోవాలంటేనే మేము భయపడేవాళ్ళం. ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామంటే పార్టీ నుంచి రైతులను పోయి బెదిరించేవాళ్ళు, పొలాలు బలవంతంగా తీసుకునేవాళ్ళు. ఇప్పటంలో అయితే 22A పెట్టేసి భూములు లాక్కున్నారు. రాత్రి రాత్రే ఈ భూముల పైన రోడ్లు వేస్తున్నాం అని చెప్పి భయపెట్టించారు. విశాఖపట్నంలో ప్రజావాణి జనసేన నుంచి మేము జనవాణి అనే కార్యక్రమం చేసుకుంటుంటే ఆ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు హాజరవడానికి విశాఖపట్నం వస్తే ఆ రోజు కనీసం కారులోంచి బయటకు వచ్చి అందరికీ నమస్కారం పెట్టుకునే సంస్కారం ఉన్న మన సమాజంలో కూడా ఒక పోలీస్ అధికారి వచ్చి బలవంతంగా ఆయన్ని కూర్చోబెట్టి 3 రోజులు నానా హింసలు పెట్టారు మమ్మల్ని నోవోటెల్ హోటల్లో ఆ రోజు. అంటే ఒక క్రిమినల్ మైండ్ సెట్లో ఉన్న వ్యక్తి ఏ విధంగా వ్యవహరించాడు అనేది తెలుసుకోవాలి. ఈరోజు పరిపాలనలో భాగంగా అనేక సంస్కరణలు తీసుకురావాలని మేము చేస్తున్న ప్రయత్నంలో చేతులు కట్టేస్తున్నారు, ఆర్థికంగా చిన్నాభిన్నం చేసేసారు. కేవలం వాళ్ళ మాధ్యమాలు ఉపయోగించుకుని కావాలని దుష్ప్రచారం చేసుకుంటూ ప్రభుత్వానికి నష్టం కలిగిస్తున్నారు.
దయచేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, ఈ ఆవిర్భావ దినోత్సవం ఒక పండుగ. కష్టపడి పనిచేసిన మా జన సైనికులు, వీర మహిళలు, వాళ్ళందరికీ ఒక కృతజ్ఞత భావంతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా 11 సంవత్సరాలు పార్టీని మోసి ఇంత దూరం తీసుకొచ్చారో, పిఠాపురం ప్రజలు ఎంతో అభిమానించి నిండు మనసుతో ఆశీర్వదించి ఒక అద్భుతమైన మెజార్టీ ఇచ్చి ఆయన్ని ఈ రోజున రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేశారో, మేమందరం కూడా నాయకులుగా ఒక బాధ్యతతోటి జనసేన పార్టీ జెండా ప్రతి గ్రామంలో ఎగిరే విధంగా, ప్రతి జన సైనికుడు వీర మహిళ తలెత్తుకుని గర్వంగా పనిచేసుకునే విధంగా ఈ సభ ఉండబోతోంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా భవిష్యత్తులో మనం చేయబోయే కార్యక్రమాలు పొత్తు ధర్మాన్ని పాటించుకుని మనం ఏ విధంగా ఒక బాధ్యతతో వ్యవహరించాలి, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, వీటిపైన ఆయన మనందరికీ కూడా ఒక రోడ్ మ్యాప్ ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ దయచేసి ఆ సభకు హాజరవ్వండి. ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుందాం. అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఎక్కడ పొరపాట్లు లేకుండా మా వాలంటీర్స్ వ్యవస్థ, మా 14 కమిటీలు కూడా అహర్నిశలు కృషి చేసి అన్ని విధాలుగా వచ్చిన వాళ్ళందరినీ గౌరవించుకుని ఒక చక్కటి కార్యక్రమం చేయడానికి సిద్ధమయ్యాం. అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే పిఠాపురం నుంచి ఒక రిసెప్షన్ కమిటీ వేస్తామంటే 250 మంది ముందుకొచ్చి మేము నిలబడతాం వాలంటీర్లుగా, రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న వాళ్ళందరినీ కూడా మేము స్వాగతించుకుని మేము జాగ్రత్తగా చూసుకుంటాం అతిథులుగా అని చెప్పి వాళ్ళు వచ్చారు. వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతిరోజు ఈ కమాండ్ సెంటర్లో, ఈ కంట్రోల్ సెంటర్లో మనందరం కూడా మీడియా మిత్రులతో కూర్చుందాం. మా గౌరవ శాసనసభ్యులు ప్రత్యేకంగా నానాజీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉదయ్ గారికి పార్లమెంట్ సభ్యుడిగా ఆయన కాకినాడ కోసం పడుతున్న కృషి గురించి అభినందిస్తూ, రాబోయే రోజుల్లో మీ అందరం కలిసికట్టుగా ఈ ప్రాంతానికి అభివృద్ధి జరిగే విధంగా పార్టీ కోసం అందరం అంకిత భావంతో పనిచేస్తామని సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.